Hi friends, welcome back to Nischalas Kitchen. Tea అనేది ఒక ఎమోషన్. ఈ చాయ్ గరీబుకు ఒక విందైతే నవాబుకు పసందు. అలాంటి గరీబులు నవాబులు ఇష్టంగా తాగే చాయ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? మసాలా, అల్లం, ఇరానీ, లెమన్ టీ ఇలాంటి ఎన్నో రకాల టీలు ఉన్నాయి. కానీ ఈరోజు మాత్రం మనం పక్కా కొలతలతో అల్లం టీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ కొలతలు ఫాలో అయ్యి కానీ టీ పెడితే అసలు ఫెయిల్యూర్ అనే ఛాన్సే లేదు. ఒక కప్పు టీ తాగి ఇంకో కప్పు ఇస్తే బాగుండు అనుకునేలా ఉంటుంది. ఆ టీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ఈరోజు నేను ఇక్కడ ముగ్గురికి సరిపడేలాగా టీ తయారు చేస్తున్నాను. ముందుగా ఒక స్టోన్ గ్రైండర్లో 3 యాలకుల్ని చక్కగా దంచుకోవాలి. అందులోనే 2 ఇంచుల అల్లం కూడా తీసుకుని మెత్తగా దంచుకుని పక్కనుంచుకోండి. ఇప్పుడు టీ ప్యాన్లో 250 ml నీళ్లు తీసుకుని బాగా మరిగించుకోవాలి. 250 ml అంటే ఒక కప్పు. ఈ నీళ్లు బాగా మరిగిన తర్వాత అందులోకి మనం దంచుకున్న అల్లం, యాలక్కాయల పేస్ట్ ఏదైతే ఉందో అది యాడ్ చేసుకుని అది కూడా ఒక్క నిమిషం పాటు బాయిల్ చేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు ఇది బాగా మరిగిన తర్వాత ఇందులో ఉండే ఫ్లేవర్స్ అన్నీ కూడా ఈ వాటర్కి చక్కగా యాడ్ అవుతాయి. అందులో 1.5 టేబుల్ స్పూన్ల టీ పొడి, 1.5 టేబుల్ స్పూన్ల పంచదార వేసుకుని కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఒకవేళ కొంచెం తీపి ఎక్కువ తాగే వాళ్ళైతే ఇంకొక అర టేబుల్ స్పూన్ పంచదారని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ డికాషన్ని మరీ ఎక్కువసేపు మరిగించకూడదు. మ్యాక్సిమం 2 నుంచి 3 నిమిషాల పాటు మరిగితే చాలు. ఇప్పుడు 3 నిమిషాలు మరిగిన తర్వాత ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు చిక్కటి పాలను యాడ్ చేసుకుని కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఈ టీ పెట్టేటప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సిన టిప్స్: పాలు నీళ్లు కొలత సమానం, 1.5 టేబుల్ స్పూన్ పంచదార, 1.5 టేబుల్ స్పూన్ టీ పొడి, 3 యాలక్కాయలు, 2 ఇంచుల అల్లం. ఈ మెజర్స్తో ఇలాగే పెడితే ఇంతే పర్ఫెక్ట్గా మీ టీ కుదురుతుంది. చూడండి, పాలు పోసిన తర్వాత అలా వదిలేకుండా టీని ఇలా కలుపుకుంటూ 3 నిమిషాల పాటు బాయిల్ చేసుకోవాలి. అంతే. అల్లం టీకి అస్సలు సిసలైన రుచి ఈ కలుపుకుంటూ బాయిల్ చేసుకోవడంలోనే ఉంది. చాలామంది టీ పెట్టి వదిలేస్తారు, అలా అస్సలు వదిలేయకూడదు. ఇలా కలుపుకుంటూ టీని మరిగించుకోవాలి. అంతేనండి, the best tea ready అయిపోయింది. మీరు కూడా ట్రై చేస్తారు కదూ? ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళు మీకు ఇచ్చిన ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ టీని ఉస్మానియా బిస్కెట్స్తో, లేదంటే రస్కులతో, లేదంటే ఇలా ఖారీతో ఎంజాయ్ చేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. మరి ఈ రిఫ్రెషింగ్ టీని మీరు కూడా తయారు చేస్తారు కదా? అసలు మనకి ఈ టీ ఎక్కడి నుంచి వచ్చింది ఆర్ ఈ టీ గురించి పూర్తిగా తెలుసుకోవాలి అంటే డిస్క్రిప్షన్ చెక్ చేయండి, టీ గురించిన కంప్లీట్ వివరాల కోసం.
వీడియోని లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరన్నా చూస్తున్నట్లయితే టీ తాగుతూ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.